అందరికీ నమస్కారం. ఈరోజు పొత్తూరి విజయలక్ష్మి గారి పాపం పిచ్చితల్లి కథను విందామా? మళ్ళీ పారేసావా కలర్ పెన్సిళ్ళు నిలదీసింది సుధా. కాదమ్మా, జాగ్రత్తగా బ్యాగ్లోనే పెట్టాను బిక్కమొహం వేసుకుని సమాధానం చెప్పాడు ఎల్కేజీ చదువుతున్న బంటి. పెడితే ఎక్కడికి పోతాయిరా అంది. ఏమో, కళ్ళనీళ్లు తిరుగుతున్నాయి వాడికి. వాడిని చూసి జాలేసింది సాగర్కి. పోన్లే సుధా, ఎక్కడో పడిపోయి ఉంటాయిలే. పాతిక రూపాయలు కూడా చెయ్యని కలర్ పెన్సిళ్ల కోసం ఎందుకు ఇంత గొడవ? భార్యకి నచ్చజెప్పిపోయాడు. డబ్బు కోసం కాదు సాగర్, ఈ నెలలో ఇది మూడోసారి. ఇవాళ్ల ఇది అయింది, రేపు ఇంకొకటి పోతుంది. జాగ్రత్తగా ఉండకపోతే ఎట్లా అంది సుధా. ఏరా నాన్న, ఎవరికైనా ఇచ్చి మర్చిపోయావా కొడుకుని అడిగాడు. లేదు నాన్న, కలరింగ్ చేసుకుని బ్యాగ్లోనే పెట్టాను అన్నాడు బంటి దీనంగా. రేపు స్కూల్కి వెళ్ళినప్పుడు ఈ విషయం టీచర్తో నేను మాట్లాడతానులే అంది సుధ. వద్దులే సుధా అంది అదంతా చూస్తున్న గాయత్రి. అత్తగారి వంక చూసింది సుధ. సామాన్యంగా ఆవిడ ఏ విషయంలోనూ కల్పించుకోదు. తన పనేమో తానేమో. ఆహా, టీచర్కి చెప్తే ఆవిడ నిన్ను ఏమీ అనకపోయినా ఆ కోపం మనసులో పెట్టుకుని వీడి మీద కక్ష పెంచుకుంటుందేమో అని నసిగింది గాయత్రి. అవును సుధా, అమ్మ చెప్పింది నిజమే. ఇప్పటికి ఊరుకో, ఇంకోసారి ఇలా జరిగితే అప్పుడు చూద్దాం. బంటి, నువ్వు జాగ్రత్తగా నీ వస్తువులు తెచ్చుకోవాలి అంటూ సర్దుబాటు చేశాడు సాగర్. నేను తెచ్చాను నాన్న అన్నాడు బంటి మళ్ళీ. తెచ్చానంటున్నాడు కదరా, ఇంట్లోనే ఎక్కడైనా పడిపోయాయేమో వెతుకుతానులే అంది గాయత్రి. మర్నాడు రాత్రి వాళ్ళు ఇంటికి వచ్చాక కలర్ పెన్సిళ్లు ఇచ్చింది గాయత్రి. వాడి పుస్తకాల అలమారలోనే పడున్నాయి అంది. సుధ తెగ బాధపడిపోయింది. సారీరా నాన్న అంటూ కొడుకుని ముద్దు చేసి చాక్లెట్ కొనిపెట్టింది. నాలుగు రోజులు గడిచాయి. అర్ధరాత్రి దాటింది. సాగర్కి మెలకువ వచ్చింది. సామాన్యంగా నిద్రపోతే తెల్లవారే లేవడం. పగలంతా ఆఫీసులో చాకరీ చేసి ఏ ఎనిమిదింటికో ఇంటికి చేరతారేమో, ఒళ్ళు తెలియకుండా నిద్రపోతారు భార్యాభర్తలు. వేడిగా అనిపించి మెలకువ వచ్చింది. కాసేపు ఏసీ వేద్దామని కిటికీలు మూయబోతూ వెనుకవైపు వాష్ ఏరియాలో లైట్ వెలగడం కనిపించింది. అమ్మ ఆర్పడం మర్చిపోయిందేమో అని అటు వెళ్ళినవాడు ఎదురుకుండా కనిపించిన దృశ్యం చూసి నిర్ఘాంతపోయాడు. నోట మాట కూడా రాలేదు. నిశ్శబ్దంగా వెనక్కి తిరిగి వచ్చి తలుపు దగ్గరగా వేసి మంచం మీద పడుకున్నాడు. మనసు నిండా ఆవేదన.
అమ్మ, పాపం అమ్మ అనుకున్నాడు మనసులో. నిజమే, గాయత్రి జీవితం అలానే గడిచింది. చదువుకోలేదు, తెలివిలేక కాదు, పరిస్థితుల ప్రభావం వల్ల. పేద బ్రాహ్మణ కుటుంబంలో నాలుగో ఆడపిల్ల, రెండో అక్కగారు ఇద్దరు పిల్లలు పుట్టాక ఏదో జబ్బు వచ్చి చచ్చిపోతే బావకే ఇచ్చి పెళ్లి చేశారు. ఇద్దరికీ పదహారేళ్ల తేడా. కాపురానికి వచ్చేసరికి పద్నాలుగో ఏడు. ఇద్దరు పిల్లల పెంపకం, సంసారపు బాధ్యత బాగానే ఎదుగొచ్చింది. ఒక కొడుకు పుట్టాడు పద్దెనిమిదో ఏట. ముప్పై ఐదేళ్లకే వైధవ్యం ప్రాప్తించింది. కొడుకుని చదివించి ఉద్యోగంలో స్థిరపడ్డాక పెళ్లి చేసింది. కోడలు ఉద్యోగస్తురాలే కావడంతో బాధ్యత తీరలేదు, సరికదా మరింత పెరిగింది. కోడలికి కొడుక్కి సిటీలో ఉద్యోగం. సవితి కొడుకు కూతురు కూడా ఆ ఊళ్ళోనే ఉంటారు. సవితి తల్లి అయినా గాయత్రి అంటే వాళ్ళకి ఇష్టమే. ఏ అవసరం వచ్చినా ఆవిడనే సాయం రమ్మంటారు. అందరికీ ఉద్యోగాలే కాబట్టి సెలవులకి తమ పిల్లల్ని ఇక్కడికే పంపిస్తారు. సంప్రదాయమైన కుటుంబంలో పుట్టి అటువంటి కుటుంబానికే కోడలుగా వెళ్లడంతో కొన్ని ఆంక్షలు భరించలేక తప్పలేదు గాయత్రికి. భర్త పోయాక తెల్లచీర, ముడి, పెద్దరికం. పెద్దది అని సినిమాలకి షికార్లకి సామాన్యంగా తీసుకెళ్లరు. పిల్లలని ఆవిడ దగ్గర వదిలేసి వాళ్లే వెళ్తారు. శ్రీరామరాజ్యం వంటి సినిమాలకు తీసుకెళ్తారు. అమ్మ భక్తి టీవీ చూస్తుంది అని వాళ్లే నిర్ణయించేస్తారు. వాళ్ళు ఇంటి పట్టున ఉంటే గుడికి వెళ్ళొస్తావా అమ్మా అంటారు ఆదరంగా. ఆవిడకి వాళ్ళకి కూడా అదే అలవాటైపోయింది. చూడ్డానికి ఆవిడ పెద్ద మనవడికి పదహారేళ్లు వచ్చాయి కానీ ఆవిడ వయస్సు నలభై ఐదే. ఇంటి బాధ్యత ఆవిడదే. వంట పనితో పాటు బజారు పనులు ఆవిడే చూస్తుంది. దానికి సాయం పిల్లల పని. అమ్మా నాన్న ఆఫీసుకి వెళ్తారు కాబట్టి మనవలు మనవరాళ్ళు ఐదుగురు స్కూల్ నుంచి ఇక్కడికే వస్తారు. పగలంతా క్షణం తీరిక ఏకాంతము ఉండదు. అందుకే పాపం అందరూ నిద్రపోయాక వెనక బాల్కనీలో కూర్చుని పిల్లలు సగం సగం వదిలేసిన డ్రాయింగ్ పుస్తకంలో రంగు పెన్సిళ్లతో శ్రద్ధగా రంగులు వేసుకుంటోంది. ఆ పనిలో ఎంత తృప్తి ఆనందం కలిగాయో గాని కొడుకు వచ్చి వెళ్ళిన విషయం కూడా గమనించకుండా అందులో లీనమైపోయింది గాయత్రి. తల్లినలా చూసి తట్టుకోలేకపోయాడు సాగర్. అనవసరంగా పెద్దరికం అంటగట్టేసరికి స్వతంత్రం కోల్పోయింది అమ్మ. ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని మొహమాటం, సంకోచం. ఏనాడు ఏమీ అడగదు. సరదా వేసింది కాబోలు ఇలా బొమ్మలకి రంగులు వేసుకుంటోంది. బంటి బ్యాగ్లోంచి ఆవిడే తీసి ఉంటుంది. పాపం పిచ్చి తల్లి అనుకున్నాడు జాలిగా. అతని మనసులో ఎన్నో ఆలోచనలు. మరుసటి ఆదివారం, అమ్మా మనిద్దరం బయటికి వెళ్దాం పదా అంటే అలవాటు ప్రకారం ఎదురు ప్రశ్నలు వేయకుండా బయలుదేరింది.
రామోజీ ఫిలిం సిటీకి తీసుకువెళ్ళాడు. ఇదేమిట్రా, ఏ గుడికో అనుకున్నాను, ఇక్కడికి తీసుకొచ్చావి అంది ఆశ్చర్యంగా. నీకు చూపిద్దామని తీసుకొచ్చాను, చాలా బావుంటుంది అన్నాడు. పిల్లలు, మీ ఆవిడ, అన్నయ్య, అక్కయ్య అందరం కలిసొస్తే బావుండేది కదరా అంది. వాళ్ళంతా చాలాసార్లు చూశారమ్మా, నీతో కలిసి చూడాలనిపించింది నాకు అన్నాడు. మొదట్లో కాస్త మొహమాట పడినా తరువాత తెగ సరదా పడిపోయింది గాయత్రి. రైడ్స్ ఎక్కింది, ఐస్ క్రీం తిన్నది. పసిపిల్లల కేరింతలు కొడుతున్న తల్లిని చూసి జాలి సంతోషం కలిగాయి సాగర్కి. పోన్లే, ఇప్పటికైనా తెలిసొచ్చింది నాకు అనుకున్నాడు మనసులో. ఆ తర్వాత ఆవిడ పట్ల అతని తీరులో మార్పు వచ్చింది. ఆవిడేం వస్తుంది పెద్దది అనకుండా సినిమాలకి హోటళ్లకి తల్లిని బయలుదేరదీస్తున్నాడు. మొదట్లో కాస్త నసిగినా భర్తని చూసి ఊరుకుంది సుధ. మిగిలిన వాళ్ళు అంతే. ఆవిడ అవసరం ఎంతైనా ఉంది కాబట్టి రాజీ పడిపోయారు అంతా. గాయత్రి జీవితంలో చాలా మార్పు వచ్చింది. పిల్లలు సినిమా చూస్తూ ఉంటే వంటింట్లో ఏదో సర్దుతూ ఉండటం మానేసి హాల్లో కూర్చుని వాళ్లతో పాటు తను చూస్తుంది. మనవలతో carrom board, snakes and ladders ఆడుతోంది సరదాగా. పగలంతా పని, పనితో పాటు కాస్తంత వినోదం కూడా ఉండటంతో మంచం మీద వాలగానే హాయిగా నిద్రపడుతోంది ఆవిడకి. తల్లిలో ఈ మార్పు చూసి తృప్తిపడ్డాడు సాగర్. పోన్లే, పాపం పిచ్చి తల్లి అనుకున్నాడు ఆనందంగా. అదండి పొత్తూరి విజయలక్ష్మి గారి పిచ్చి తల్లి కథ. రేపు మరో మంచి కథతో అందరికీ ధన్యవాదాలు.